ఓకేనండి, కలకత్తా కాటన్ బజార్ అయితే వచ్చేసాము. త్వర త్వరగా షాపింగ్ చేద్దాం. షాపింగ్ కూడా మామూలుగా ఉండదు, తక్కువ ప్రైస్లో ముగ్గురు పిల్లలకి 1600 లోపల ఎలా తీసుకుంటాం చూడండి. ఓకేనా? అయ్యప్ప బాయ్. ఓకేనండి, నా పెద్ద కొడుకుని అయితే స్కూల్లో చేర్చడం అనేది జరిగిపోయింది అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఒక 10 డేస్ పెట్టి జరుగుతూ ఉంది. ఇంకా 2 మంత్స్ ఎందుకు ఆగానా అని మీరు అడగవచ్చు. ఈ 2 మంత్స్ నుంచి ఇంకా పని కనుక్కొని ఆ పని స్థిరత్వంగా ఉండిద్దా లేదా అని కనుక్కోవడం, సైలెంట్ స్థిరత్వంగా ఉండిద్దా లేదా కనుక్కోవడం, ఆ మాట ఈ మాట మాట్లాడుకొని ఇంకా పర్మనెంట్గా ఉండిద్దిలే జాయిన్ చేసుకొని చెప్పి, కానీ ఇంకా మీకు చెప్తానున్నా కదా మరి నుంచి ఇంకా స్కూల్లో అయితే జాయిన్ చేశానండి. స్కూల్ పేరు వచ్చేసి ఆదిత్య హై స్కూల్ మాట.
శ్రీ ఆదిత్య హై స్కూల్.
అయితే ఇంకా జాయిన్ చేయడం, అడ్మిషన్ ఫీజు కూడా కట్టేసి, తర్వాత సాస్ బాబుకి కావాల్సినవి ఉంటాయి కదా, బ్యాగ్ కానీ, తర్వాత పలక కానీ, తర్వాత వాడికి సివిల్ డ్రెస్ మొత్తం టీషర్ట్లో ఉండే, అందుకని చెప్పేసి ఇంకా షర్ట్స్ అలానే ప్యాంటు ఇవి కూడా కావాలని చెప్పేసి, తర్వాత ఇంకా టిఫిన్ బాక్సు, బలపాలు, ఇంకా క్యారేజీ తీసుకునేటప్పుడు బ్యాగు ఇవన్నీ కావాలి కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ అయితే ఇంకా ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సాస్ బాబు
పెట్టాలంటే
ఓకే, సాయంత్రం పోయి ఇంకోటి కొనుక్కొద్దాం.
అంతే, సాయంత్రం ఇంకో బాక్స్ కొంటే సరిపోతుంది.
అయితే సాస్ బాబు షాపింగ్ కూడా జరిగిందన్నమాట. పిల్లలు ముగ్గురికి, సాసుకు ఒక్కడికి అనుకుంటే ముగ్గురు పిల్లలకి బట్టలు తీసేసుకొని, తర్వాత సాస్ బాబుకి కావాల్సినవి కూడా తీసేసుకొని ఇంకేం చేసామన్నమాట. ఇదే వీడియోలో సాస్ బాబు స్కూల్ చూడొచ్చు, అది ఎలాగుందని చెప్పేసి, ఇంకా అలాగే ఎలా జాయిన్ చేశాను, ఏమేమి మాట్లాడని చెప్పేసి ప్రతిదీ ఉండిద్ది. తర్వాత ఇంకా ముగ్గురు పిల్లలకి కావాల్సినవి షాపింగ్ కలకత్తా బజార్లో తీసుకునేవి ఉన్నాయి. ఇంకా వీడియో మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చూడండి. ఇంకా సాస్ బాబుని స్కూల్లో ఎప్పుడు జాయిన్ చేస్తారా అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి సాస్ బాబు స్కూల్ చూడండి ముందు. ఇంకా లోపల మేము కూడా షాపింగ్ చేసింది ఇంకా కంటిన్యూ అవుతుంది, చూడండి, సరేనా?
సరే.
ఏం పేరు సుహాసిని? నువ్వేగా డాడీ సుహాసిని అన్నావు, పేరు చెప్పాల్సిన పని ఏమంటావా?
ప్రిన్సీ అంటావా?
అన్నం తిన్నావా? అన్నం అన్నం.
లేగటం బచ్చ పట్టుకుంటాం.
ఓకేనండి, ఇంకా సాస్ బాబుని అయితే స్కూల్లో చేర్చేసేసాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నువ్వు ఇంకా బాగా చదువుకుంటే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఏమంటాడు ముసుగు అవుతున్నాడు. ఇంకిన్నాళ్ళు పెట్టి ఇంకా అంటే మనం అక్కడ ఉంటుంది పర్మనెంట్గా ఉండాలి కదా అని చెప్పేసి కొంచెం ఆగి అంతా మాట్లాడుకొని పర్మనెంట్గా ఉంటుంది జాగ్రత్త చేసుకో అని చెప్పేసి ఇప్పుడే మేస్త్రితో మాట్లాడి ఇంక ఇటు వచ్చామన్నమాట. ఇంకా మా నాన్న వచ్చి ఈరోజు శనివారం, రెండో శనివారం అది కాక, అందుకని చెప్పేసి పిల్లలకి సెలవు. అయితే సార్ గారు ఉన్నారు, సార్ అంటే ఇంకొకసారి మాట్లాడుకొని ఇంకా సాస్ బాబుని శ్రీ ఆదిత్య హై స్కూల్ అయితే చేర్చనమాట. ఇంకా ఒకటో తరగతి నుంచి నర్సరీ నుంచి ఇంకా 10th వరకు ఉంది.
నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకటిలో వేయాలంట. కొంచెం బాబుకి ఇప్పుడు 5 సంవత్సరం వచ్చింది కదా, చూసి ఒకటో తరగతిలో వేస్తాలే అంటే ముందు మొదటి ఫస్ట్ మెట్ నుంచి పైకి వెళ్ళటం బెటర్ కదా. అంటే నర్సరీ నుంచి మెల్లమెల్లగా వాళ్ళు చదివిన దాన్ని బట్టి ముందు క్లాసులో మనం వేయొచ్చులని చెప్పి సార్ గారు చెప్పాడు. ఇప్పుడే ఈరోజు మంచి రోజు అని, మంచి రోజు ఏముంది, ఈరోజు అవకాశం వచ్చింది. ఇంకా రేపు సోమవారం నుంచి స్కూల్లో జాయిన్ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు అడ్మిషన్ బాబు ఎక్కించామాట. ఏమంటావు, నేను నువ్వు టీషర్ట్ మీద కానీ ప్యాంట్ మీద కానీ రాకూడదంట, కాలరున్న సొక్క వేసుకొని నెక్కర వేసుకొని రావాలంట. ఈ యూనిఫాము ప్రతిదీ అని చెప్పాడు. రేపు సోమవారం వస్తే టైలర్ని పిలిపించి యూనిఫామ్ కుట్టించి, అలానే మళ్ళీ బుక్స్ ఏమైనా కావాలంటే ఇప్పుడు బుక్స్ ఏం అవసరం లేదు, ఒక పలక బల్పం ఉంటే ఒక నెల కానీ 2 నెలలు కానీ ముందు అలవాటు పడితే తర్వాత బుక్స్ అవన్నీ రాస్తానని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇంకేం సాహసం మరి పార్టీ ఇస్తావా? తాతకి పార్టీ ఇరా? సరే బయలుదేరుతాం పదండి. స్కూల్ వచ్చేసి ఇదే చూడండి, అదిగోండి మొత్తం 2 ఫ్లోర్లు అనుకుంటా, కింద దాంతో 3 ఫ్లోర్లు. ఓకేనా? Sri Aditya high school, English medium, Reddy Nagar, Vinukonda. ఇక్కడ సౌకర్యం ఏంటంటే హాస్టల్ ఉండే సౌకర్యం కూడా ఉందన్నమాట. పిల్లల్ని ఒకటో తరగతి నుంచి పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేస్తున్నారు హాస్టల్లో కూడా. పక్కనే హాస్టల్ కూడా ఉంది దీని వెనకమాల, చాలా బాగుంది అది కూడా. ఇంకా మనం ఇక్కడే ఉంటున్నాం కదా, హాస్టల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఓకేనండి, కలకత్తా కాటన్ బజార్ అయితే వచ్చేసాము. త్వర త్వరగా షాపింగ్ చేద్దాం. షాపింగ్ కూడా మామూలుగా ఉండదు, తక్కువ ప్రైస్లో ముగ్గురు పిల్లలకి 1600 లోపల ఎలా తీసుకుంటాం చూడండి. ఓకేనా? రాజీ, ముందు సుహాసినికి బుట్టడికి తీసుకుంటావా, తర్వాత సాసుబాబు తీసుకుందాం, వీలేదు ముగ్గురికి ఏడే తీసుకుందాం.
వీలైతే కుదిరితే ముగ్గురు తీసుకొని
పా మరి ఇక్కడే ఉండే రాజీ సుహాసినికి గౌన్లు ఇవన్నీ సిల్క్ అయిపోయినాయి, కాటన్ అయితే బాగుంటాయి. దా నీకు కూడా పారాజీ, తొందరగా తీసుకో. పిల్లలు తీసుకున్నావా? ఏయి? ఓకేనండి, ఇంకా పిల్లలకి అయితే తీసేసుకున్నాం బట్టలు. ఆశ్చర్యం ఏంటంటే ఒక పావు గంటలో ఒక 20 నిమిషాల్లో తీసేసుకున్నాం ముగ్గురు పిల్లలకి. అంత తొందరగా సూట్ అయినాయి, సెట్ అయినాయి మాట. రాజకుమార్ తీసుకుని చూపిస్తా చూడండి. సుహాసిని ఎందుకు పడేస్తున్నావు? అటు తిరగకాకండ్రా. ఈ పిల్లలు మాత్రం గోల గోల చేసి పెడుతున్నారు, వాళ్ళేమో మమ్మల్ని అరుస్తున్నారు. రాజీ అమ్మేది రాజీ తీసుకున్నావా? 20 నిమిషాలు తొందర కుదిరినాయి కదా పిల్లలందరికీ, చూపిస్తాం మరి ఇక్కడే ఒకసారి. సరే అండి, ముగ్గురు పిల్లలకి అయితే భలే సెట్ అని షర్ట్లు ఎలా ఉన్నాయి చూడండి. రాజకుమారి అయ్యే పక్కన పెట్టి ఒక్కొక్కరు చూపి. మొత్తం మొత్తం 160 రూపాయలు, 20 రూపాయలు ఫిక్స్డ్ రేటు.
రాజీ ఈ బట్టలోరి సుహాసినియా చూపి.
సుహాసిని అబ్బాయి వదులురా.
సుహాసినికి సైజ్ చూడు. సరే చూపి, మూడు చూపి ఒక్కొక్కటి. అది ఈ మూడు సుహాసిని పక్కన పెట్టు. రాజీ ఈ సాస్ బాబీ కదా,
బావా సార్ బాగున్నాయా?
బాగుండే ఈ మూడు పక్కన పెట్టు. బొడ్డోడి
ఈ బొడ్డోడు
విడివిడిగా దూరం పెట్టు. బాగుండే. బా బిల్ అయిపోయి తీసుకుని వెళ్దాం. ముగ్గురు పిల్లలు చాలా బాగా కుదిరినాయండి. ఇంకా సుహాసినికి ఒకటే సిల్క్ తీసుకుంది, మిగతా అన్నీ ఇంకా అన్ని కాటనే పిల్లలు అందరూ తీసుకుంది. ఏందమ్మా రాజీ మొత్తం తీసుకోవడం అయిపోయింది. సుహాసిని కూడా బాగా కుదిరినాయి. సుహాసిని సాహస్ బాబీ ఇవ్వండి.
ముగ్గురు
మొత్తం 1660 రూపాయలు అయినాయండి ముగ్గురు పిల్లల మీద. పిల్లలకు ఒక పిల్లడికి వచ్చేసి 3 జతలు, ముగ్గురు పిల్లల మీద 9 జతలు తీసుకున్నాను అనమాట. 1660 రూపాయలు అయినాయి అన్నమాట. ఆశ్చర్యంగా ఉంది కదా, తక్కువలో వచ్చేసింది. ఒక 60 రూపాయలు డిస్కౌంట్ అంటే ఫిక్స్డ్ రేట్ అని చెబుతా ఉన్నారు. ఇంకా సాహస్ బాబుకి ఇంకా బ్యాగ్ అనేది తీసుకుంటే సరిపోతుంది మరి. ఇంకా
ఉండాలి.
సాహస్ బాబు నీకే. తర్వాత ఏంటి నీకు అమ్మా? బ్యాగా? బ్యాగ్ తీసుకుందాం. Bag, water bottle, tiffin box అన్నీ తీసుకుందా. వేసుకోరా రాజీ. మొత్తం తీసేసుకున్నాం కదా, ఇంకా త్వరగా వెళ్ళి సాజ్గడ సంబంధించిన కూడా తీసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే కదా షాపింగ్. నువ్వేం తీసుకోవాలా?
నాకేం వద్దు ఈసారి వస్తా.
సాజ్ బాబు ఇటు చూడండి రా. ఇటు తమ్మలేను రండి, ఆడండి ఆడండి. ఆ నిలబడిపోరు అమ్మకాడా, అమ్మకాడ నిలబడు, ఆ నిలబడరా అమ్మకాడా. ఇప్పుడు చెప్పి రాండి. ఏంది రాజీ?
మనం బట్టలు పెట్టుకోవడానికి ఎక్కడికైనా వెళ్తాం కదా, ఇటు తగిలించుకునే బ్యాగ్
బ్యాగ్ ఒకటి తీసుకో. కలకత్తా బజార్లో షాపింగ్ అయితే అయిపోయింది, పిల్లలు తీసేసుకోవడం.
అయిపోయింది, చాలా బాగా కుదిరింది.
తర్వాత వచ్చేసేమో సాస్ బాబుకి సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉండేవి. ఇంకా పిల్లలకు సంబంధించిన స్కూల్ బ్యాగ్స్, తర్వాత టోపీలు అన్నీ ఉండే, బుక్స్ అవన్నీ.
అవి
తర్వాత టిఫిన్ బాక్స్ ఏం తీసుకుందాం మరి. ఇంకా సరే త్వరగా వెళ్దాంపా.
సరే.
ముందు బ్యాగ్ తీసుకో, స్కూల్ బ్యాగు, పలక అవన్నీ. ఈయన ఊరు వెళ్ళేటప్పుడు అన్నీ సూస్కెట్లు అండి.
పిల్లలతో మామూలు లేదు. అన్న స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయా ఫస్ట్ క్లాస్ నుంచి?
ఫస్ట్ క్లాస్ ఉన్నాయి.
టిఫిన్ బాక్సులు అన్నీ ఉండేలే, అటు ఇటు తిరిగే పని లేదు, త్వరగా తీసుకో. పలకలు
పలక, టిఫిన్ బాక్స్ అన్ని బాక్స్.
ఫస్ట్ క్లాస్ బ్యాగ్ ఒకటి చూపి అన్న.
ఫస్ట్ క్లాస్ అలాగే
ఫస్ట్ క్లాస్ బ్యాగ్ ఒకటను, పలక,
అమ్మా పీకలు కూడా తీసుకుంది.
కచ్చిపులు కూడా ఉన్నాయా? చిన్న కచ్చిపులు. ఓకే. మోడల్స్
చూడు,
బెంటెన్ ఒకటి, ఈ రెండేనా ఉంది?
ఒకటి రెండు, ఒకటి ఏమంటా రెండు ఏమంటా.
ఒకటి చాలే కానీ రెండు మోడల్ ఏమైనా ఉంది ఇంక లేవా?
ఇదే ఫస్ట్ క్లాస్ వాళ్ళకంటే ఇదే
ఇంకా ఫస్ట్ క్లాస్లో లేవా ఇంకా బ్యాగులు? చూడు ఉంటాయేమో. ఏం ఆడపిల్లకి తీసుకుపోయేది.
ఏ మొక్కలు
రాజకుమారి స్కూల్ బ్యాగ్ తీసుకున్నావు కదా, ఏ చూపి స్కూల్ బ్యాగు.
తీసుకున్నా. పలక పలక ఈ బ్యాగ్
ఇదే చాలా వచ్చింది రాజీ, క్వాలిటీ బ్యాగ్ కదా, లెదర్ది.
అన్న ఆయన చూస్తాడా?
తర్వాత టిఫిన్ బాక్సులా రెండు వస్తాయి, రెండు వస్తాయి ఒకటా?
ఒకటే, రెండు కూడా రెండు వస్తాయి.
ఒకటేనా? ఒకటి సరిపోదు, రెండు కావాలి, రెండు బాక్సులది.
అట్టయితే రెండు
ఒకటేం కర్రీ కన్నా ఎప్పుడైనా చపాతీలు చేసినా విడివిడిగా పెట్టుకోవడానికి బ్యాగు. తర్వాత పలక తీసుకున్నావు. తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ బాక్సులే కదా, అది టిఫిన్ బాక్సులు బ్యాగ్ అది బాగా వేరే చూపి మనం.
టిఫిన్ బాక్స్ అయ్యో ఉన్నాయి కలర్స్.
రెండు బాక్సులు వస్తాయా?
ఇది పెట్టుకోవచ్చు. ఇది కర్రీ,
పెద్ద బాక్స్ అదేం కర్రీగా? ఏ రాజీ ఇదేం రాజీ డబుల్ బాక్స్?
ఇది రెడ్
ఇది డబుల్ బాక్స్, ఇది సింగిల్ బాక్స్, ఇది త్రిబుల్ బాక్స్.
అయోధ్యలో త్రిపులు. ఈసారి సువాసిని వాళ్ళిద్దరు పోతారు, ఎప్పుడు చూసుకోవచ్చు త్రిపులు వాళ్ళిద్దరి మీద అంటారు.
అంతే.
ఇది ఓపెన్ చేయి, ఇది చూపి, ఇంత చూడలేదు. వాటిలో లేవా కలర్స్?
ఒక పీస్ ఉంది.
మోద్ది లాన్ స్టీల్ వచ్చింది. ఓకే
వేడిగా కూడా ఉండిద్ది. ఏమంటావు? అన్నం వేడిగా కూడా ఉండిద్ది.
సరే అది ఓకే అన్న, అది పక్కన పెట్టేసి బ్యాగు తీసుకోవడానికి అది కాదు వేరే చూపి. ట్రై బ్లాక్లో చూడు,
బ్లాక్ బాగానే ఉంది కదా.
ఇది ఇది స్కూల్ బ్యాగు, ఇది రెండు సెట్ అవుతాయి.
అంతే, చాలా బాగుంది.
ఏమంటావు? బాటిలోనూ క్యారేజ్ పట్టింది కదా ఇంట్లో, అంతకంటే ఇంకేమైనా మళ్ళీ కొంచెం బట్టలు ఎక్స్ట్రా ఏమైనా పెట్టాలంటావా?
బట్టలు ఎందుకు
పిల్లాడు వాష్రూమ్ పోయినా కూడా సరిపోతేలే.
పెడితే ఒక జత పెట్టచ్చు.
ఓఎక్స్
ఇదేంది నాకు కొండ అనుకుంటున్నాడు, ఎంత ఎక్కుతుండో కొండపైకి ఎక్కినట్టుగా.
అన్నా ఇంకా అన్నట్లే
కలర్ ఉంది మన
మూడు కలర్లోనే అంట, బ్లాక్లో తీసుకో, బాగుంది కదా.
బ్లాక్ బాగుంది.
బొమ్మలు తీసుకున్నా చినిగిపోతా చేస్తా ఉంటాయి, ఏమనుకో చాలా ఉంటాయి రాజీ, అందుకే తీసుకుంటుంది.
ఓఎక్స్ కావాలా? ఓఎక్స్ బ్లూ కలర్
దీంట్లో పెన్సిల్, రబ్బర్లు, బలపలైన పెట్టుకోవచ్చు. దీంట్లో బాగా ఉందా హోలు?
బ్యాగ్ ఉందిగా, బ్యాగ్లో పెట్టుకోవచ్చు అన్నీ.
పెద్దదేనా?
అది ఓఎస్ లేనా ఈ ప్యాకెట్
నిలబెట్టు రాజీ, కొంచెం ఎడల పని కింద పడత మీద జిప్పేసి.
అది కావాలా? ప్యాకెట్ కావాలా? ఒకటి కావాలా? బ్లాక్ లేనా?
రాజీ
బ్లాక్.
ఓకే. సాస్ కూడా ఒకసారి సాస్ తీసుకోరా.
ఇంకో పట్టుకోవాలి, ఎవరికి ఇచ్చి రాకుండా మెలకుండా పట్టుకో.
అది ఇటు చూపి, ఇటు చూపు. బడాయి మామూలు లేదు మేమలాగా. తర్వాత
ఇంకేమని చెప్పా?
ఇంకంతే.
అన్న పలకిచ్చావుగా, బలపలు కూడా ఇచ్చావు కదా,
బల్పాలు కూడా ఇచ్చా, పలకలు కూడా ఇచ్చా, బాక్స్ కూడా ఇచ్చా,
ఇంకేమన్నా రాజీ తీసుకోవాల్సింది?
బాటిల్,
జామెంట్రీ బాక్స్ కావాలంటే అన్నీ ఇస్తా, తీసుకో బాబు.
వాటర్ బాటిల్ ఇవ్వు. జామెంట్రీ బాక్స్ ఎందుకు లేవు, వాడు పడేస్తాడు.
చిన్న బాటిల్
2 కలర్లు లేవు, అదొకటి ఇదొకటి తీసుకో. దాంట్లో పట్టేది చూసుకో ఒకసారి, బ్యాగులో పట్టేది.
ఇది తీసుకుంటున్నా, పీల్చుకునేది
ఇది తీసుకో పిస్టల్.
బాగుంది.
కదా. ఇట్టయితేనే తాగడం చేత అయితే.
తీ ఒకసారి ఓపెన్ చేస్తే తాగేది అర్థమైద్దిగా. ఉండరా సాసు నీకే ఎత్తుంది.
దీంట్లో తీసుకున్నా
బ్లాక్ తీసుకున్నావులే. అవన్నీ తీసే. ఏందన్నా తీసుకుందాం నీకే. అదిగో అదిగో వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ అదిగో. అర లీటర్ అన్న పడితే లేవు దాని నీళ్ళు,
అరగాకు పడితే సరిపోతాయి, ఎక్కువ నీళ్ళు ఉన్నా కానీ వాటర్ ఎక్కువ తాగుతారు.
మోయలేవు వాడు మళ్ళీ.
ఇదిగో పీక ఇట్ట తాగుతారు.
అదేంటిది ట్యాపా? సరే నువ్వు ఒకసారి తాగి చూపిస్తావా
ఇట్ట మూత పెట్టి అలాంటిది ఇంకోటి లేదా?
రాజీ? ఇంకేం లేదుగా, పిల్లలకి బట్టలు అలానే సాసుగాలకు సంబంధించిన మొత్తం తీసేసుకున్నట్టే. ఇంకేమైనా తీసుకోవాలా? మరి బయలుదేరుతా మరి, పా మళ్ళీ పని ఉంది నాకు. ఏ సాసు, ఇంక రేపు నుంచి స్కూల్కి వెళ్ళాలి నువ్వు, సరేనా? ఏమంటావు? పిల్లలు కావాల్సిన మొత్తమే తీసేసుకున్నాను. ఇంకా రాగానే భోజనం చేసేసి యథావిధిగా మళ్ళీ సాసు బాబు స్కూల్కి ఎట్లా వెళ్తాడో నేను కూడా నా పనికి వెళ్ళాలిగా, అందుకని చెప్పేసి పూరా పైకి వచ్చాను. ఇది వచ్చేసి 5వ ఫ్లోర్. అదిగోండి మొత్తం చేయడం అయిపోయింది కదా, ఇంకేం పని ఉందని అనుకోవచ్చు. ఇగో ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చేసుకుంటే దిగాలి. ఇగో ఈ పైపులు వేశారు, ఈ పైపులకి హోల్స్ పెడతారన్నమాట. ఆ హోల్స్ బూడ్చుకుంటూ కిందకి వెళ్ళాలన్నమాట, ప్యాక్ చేసుకుంటూ. అదే పరిస్థితి. ఇంకా రాగానే పిల్లల ముగ్గురికి, ఇంకా బొడ్డుడికి ఏమో మేము ఉగ్గు కంటే ముందు అది పెడుతున్నామండి, దాని పేరు ఏం పేరుంది, బేబీ కేరా, మామ్స్ కేర్ పెడుతున్నాం అన్నమాట. ఒక 8 నెలల దాకా అది పెట్టిన తర్వాత 9 నెలల వచ్చిన కాంచి ఉగ్గు పెట్టొచ్చు అని చెప్పేసి ముందైతే మామ్స్ కేర్ పెడతా ఉన్నాము. ఇంకా తింటా ఉన్నాడు వాడు బొడ్డాడు. ఏడు కలిపి రాని బాల్కన్లోకి, కింద 2 బొచ్చులు, పైన ఒక 4 బొచ్చులు, 6 బొచ్చులు ఆ బొక్కలకి కలుపు. 8 బొచ్చులు, 7 9 బొచ్చులు. నీళ్ళండియా?
సార్ పైపు లాగుతా ఆ లోపల, నేను ఆ లోపల నీళ్ళు అరేంజ్ చేస్తా కానీ కానీ అయిపోవాలి మనకి, టైం 3 అవుతుంది. సరేనండి, ఇంకా యథావిధిగా మా పనులు మేము చేసుకుంటూ ఉంటాంలే. ఓకేనా? ఇంకా వీడియో ఎలాగుంది, నచ్చిందా? మీకు నచ్చింది అనుకొని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కొత్త వాళ్ళు వస్తే మన గురించి తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ఒకసారి మన ఛానల్లో చూడండి. మీకు బాగుంది అనుకుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్. ముందుకు ఒక లైక్ కొట్టండి మా కష్టానికి. చూసారు కదా వీడియో ఎలాగుంది, నచ్చిందా? ఇంకా ఇదంతా ఒక 15 రోజులు 15 రోజుల్లో గడిచిన వీడియో అన్నమాట. సాహస్ బాబుని స్కూల్ పంపించడం కూడా జరిగింది ఈరోజు. అయితే ఇంకా ఉదయం లేపి సాహస్ బాబుని రెడీ చేసేసి ఇంకా ఆటో, ఇంకా బస్సు లేదు, ఆటోని మాట్లాడాం విడిగా. ఇక్కడ నుంచి ఒక 5 పిల్లలు వెళ్తున్నారు. ఇంకా 5 పిల్లలతో పాటు సాహస్ బాబుని కూడా ఆటోలో పంపిస్తున్నాము. అయితే రాజకుమార్ ఇదే ఫస్ట్ టైం కదా కొడుకుని పంపించడం, ఇక్కడ నుంచి వేరే చోటకి దూరంగా పంపించడం చదువుకోవడానికి. అయితే సాహస్ బాబు ఫుల్గా ఏడ్చి బాధపడతాడేమోలే, ఆటోలో అసలు ఉండడేమోలే అని అనుకున్నాం. కానీ తీరా చూస్తే సాహస్ బాబు ఆటో ఎక్కి బాయ్ అని చెప్తే నేను చాలా హ్యాపీ అయ్యాను. కానీ రాజకుమార్ మాత్రం ఫుల్గా ఏడ్చింది, బాధపడింది, ఫుల్ ఎమోషనల్గా ఉంది వీడియో. అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకండి, సరేనా? ఇంకా ఏముందండి, యథావిధిగా పనికి వెళ్ళిపోవాలి. ఇప్పుడే సాహస్ బాబుని ఆటో ఎక్కించి పంపించిన తర్వాత మళ్ళీ స్కూల్ కాడికి వెళ్ళి సార్తో మాట్లాడి మళ్ళీ వచ్చి ఇంకా నేను యథావిధిగా పనికి వెళ్ళిపోతున్నాను. అది మ్యాటర్. లైక్ సబ్స్క్రైబ్ చేస్తే సపోర్ట్గా ఉంటుందని నేను సంతోషపడుతూ వీడియో తీయడానికి నాకు ప్రోత్సాహం వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తా, సరేనా?